హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం బటర్ చికెన్ తయారు చేసుకుందాం. అందుకోసమని నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. 1 table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 table spoon ginger garlic paste, 1 table spoon మిరప్పొడి. ఇది నేను ఇంట్లో చేయించుకున్న మిరప్పొడి అండి. దీంట్లో నేను ధనియాలు, ఆవాలు, జీలకర్ర 3 వేసేసి మిరపకాయలతో కూడా దీన్ని నేను గ్రైండ్ చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నాను. 1.5 టేబుల్ స్పూను మిరప్పొడి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో విడిగానే మిరప్పొడి చేయించుకున్న వాళ్ళు మిరప్పొడి వేసేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి సపరేట్గా వేసేసుకోండి. నేను చూపించినంత కస్తూరి మేతి వేసేసుకుంటున్నాను. Half table spoon chicken powder వేసేసుకుంటున్నాను, చికెన్ మసాలా. మనం వేసుకున్న వాటిలన్నింటినీ మిక్స్ చేసేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. నేను వేసుకున్న మసాలాలన్నీ నీట్గా మ్యారినేట్ చేసేసి 1 అవర్ పక్కన పెట్టేసుకుంటున్నాను. చికెన్ 1 అవర్ మ్యారినేట్ చేసేసుకున్నానండి. 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను ప్యాన్లో. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా దీంట్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఇలా నేను ప్యాన్లో వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. పక్క తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. పీసెస్ అన్నీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్ని పీసెస్ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. చికెన్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. కర్రీ కావాల్సిన పదార్థాలు 3 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కరివేపాకు తీసుకున్నాను. 3 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 4 టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. 10 నుంచి 12 వెల్లుల్లిపాయలు తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. 1 ఇంచు అల్లం తీసుకున్నాను. బిర్యానీ ఆకు 1, 2 యాలకులు, 4 లవంగాలు, 1 చెక్క తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. నెక్స్ట్ బటరు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ బటర్ మెల్ట్ అయ్యాక నాకు అవి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగాక ఆనియన్ వేసుకుంటున్నానండి. ఆనియన్ వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయ్యాక కర్రీ లీవ్స్ వేసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీస్, రెడ్ చిల్లీస్ వేసేసుకుంటున్నాను. అల్లం, తెల్లగడ్డ వేసేసుకుంటున్నానండి. వేసి పెట్టుకున్న టొమాటోస్ వేసేసుకుంటున్నాను. టమోటాస్ ఇలాగే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటున్నాను. టమోటాస్ 5 మినిట్స్ ఫ్రై చేసేసాక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటున్నాను. ఇంట్లోనే మీరు జీడిపప్పు వేసుకోవచ్చండి, ఆప్షనల్. నేను వేయట్లేదు, మీకు కావాలనుకుంటే జీడిపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మరిగే వరకు మూత పెట్టేసి బాగా మరిగించుకుంటున్నాను. ఇలా నీళ్ళు పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ చేసి మెత్తని పేస్ట్లా చేసుకుంటాను. మిక్సీ చేసేస్తున్నానండి.
చక్కగా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను మిక్సీ చేసిన దాన్ని. ఇదిగోండి, ఫిల్టర్ చేశాక ఇలా చెత్తలా ఉంటుందండి, అంటే పూర్తిగా గ్రైండ్ అవ్వండి. దీన్ని తీసి పక్కన పడేసుకోవాలి, దీంట్లో వేయకూడదు కర్రీ, ఎందుకంటే స్మూత్గా రావాలి కాబట్టి దాన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. గ్రేవీ చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ విధంగా మనము స్మూత్గా చేసి పక్కన పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నానండి. ఇది మెల్ట్ అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. నేను మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. 1 టేబుల్ స్పూను చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, కారం వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసి ఒకసారి ఉప్పు కారము చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నిన్న ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అంతా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకున్నానండి. ఫైనల్గా అండి ఇంకొక టేబుల్ స్పూను బటర్ వేసేసుకుంటున్నాను చికెన్ వేసిన తర్వాత. ఇదిగోండి, మన బటర్ చికెన్ రెడీ అయిపోయిందండి. మీకు ఎక్స్ట్రా టేస్ట్ కావాలనుకుంటే క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.